రాష్ట్రంలో దళితులపై దాడి చేస్తే ముఖ్యమంత్రి జగన్ ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుందని రాష్ట్ర టీడీపీ మాల సాధికార అధికార ప్రతినిధి సిరిపెల్ల రాజేష్ తెలిపారు. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ను చంపి శవాన్ని డోర్ డెలివరీ చేస్తే కనీసం పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయలేదన్నారు. ముందుగా కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ శిరోముండనం కేసులో కోటి చిన్నరాజు, గణపతి బాధితులు 28 ఏళ్లుగా పోరాడి తోట త్రిమూర్తులకు శిక్ష పడేలా చేశారన్నారు. ఆంధ్రప్రదేశ్లో దళిత ప్రజలు అందరూ వైసీపీ జగన్ పట్ల ఆలోచన చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలని పేర్కొన్నారు. జగన్ నేరస్తులను వెనకేసుకొస్తున్నారన్నారు. 2024 తీర్పు నేరస్తులను తరిమి కొడతాం అనేలా ఉండాలని అన్నారు. రానున్న రోజుల్లో జగన్ జైలుకు వెళ్లబోతున్నారని అనడానికి కోర్టు తీర్పులే నిదర్శనమని వారు పేర్కొన్నారు.
ఎవరైనా చంపితే, శిరోమండనాలు చేస్తే అతనికి వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చే సంస్కృతి జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. నేను చంపాను అని ఒప్పుకున్న అనంతబాబుని కనీసం పార్టీని సస్పెండ్ చేయలేదు, అలాగే అతను ఎమ్మెల్సీ సీట్ నుంచి కూడా అతన్ని రాజీనామా చేయించలేదు, బర్తరఫ్ చేయలేదు. అలాగే డాక్టర్ సుధాకర్ గారిని ఆయన చావుకు కారణమైన వైసీపీ నాయకులు ఎవరెవరైతే ఉన్నారో వారి మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు. శిరోముండం ప్రసాద్ సీతానగరంలో ఇంకా అతనికి న్యాయం జరగదు అనుకున్నాడో, లేదా నువ్వు వచ్చి మా పార్టీలో చేరకపోతే నీకు మరోసారి శిరోముండం చేస్తామని బెదిరించారో తెలీదు. ఎవడైతే శిరోముండం చేశాడో ఆడి దగ్గరికి వెళ్ళి కండు వేసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఈరోజు ఎవరైతే కోటి చినరాజు, కనికెళ్ళ గణేష్, ఈ పేర్లు చాలామంది తెలియదు. తోట త్రిమూర్తులు గారికి చాలా దూకుడు ఎక్కువ, దుందుడుకు స్వభావం, ఆయన అటాక్ చేస్తాడు, ఆయన ముందుకెళ్తాడనే విషయం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసింది. కానీ అలాంటి డబ్బు, అధికారం ఈ రెండు కలగలిపిన తోట త్రిమూర్తులను కూడా 28 సంవత్సరాలుగా కంటి మీద కునుకు లేకుండా చేసిన వ్యక్తులు కోటి చినరాజు, అలాగే కనిగెళ్ళ గణపతి. వీళ్ళిద్దరూ శిరోముండనం బాధితులు అని చెప్పేస్తున్నారు. వాళ్ళిద్దరూ శిరోముండనం బాధితులు కాదండి, వాళ్ళిద్దరూ శిరోముండనానికి పాల్పడిన ఒక అధికార పార్టీ, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉంటాడు. అలాంటి వ్యక్తి కూడా 28 సంవత్సరాల పాటు నిద్రకు దూరం చేసిన వీరాది వీరులు వాళ్ళిద్దరని చెప్తాను నేను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి డైరెక్ట్గా అతను నిందితుడని తెలియజేసిన తర్వాత కొంతమంది ఏదో గవర్నమెంట్ రూల్స్ చెప్తున్నారు, 2 సంవత్సరాలు దాటి శిక్ష పడితే అనర్హుడని, లేకపోతే 2 సంవత్సరాల లోపు అయితే అతను ఎలక్షన్లో పోటీ చేయొచ్చని రకరకాలుగా చెప్తున్నారు. కానీ రూల్స్ ఎలాగున్నా సరే ఇతను మా కుటుంబ సభ్యుడు అన్నాడు.
దళితులకి నేను మేనమామని మేనల్లుండి అన్నాడు. వాళ్ళ మేనత్తలను తీసుకొచ్చి మా దళితులకి ఇచ్చి పెళ్లి చేశాను అన్నాడు. మరి కుటుంబంలో వ్యక్తులకి ఇంత దారుణంగా శిరోమండనం చేసిన వ్యక్తిని మరి ఇప్పుడు కొనసాగిస్తాడా? అతను కనుక ఇది కొనసాగిస్తే, ఆల్రెడీ దళితుల వ్యతిరేకనని అతను చెప్పకనే చెప్పాడు, ఇది కొనసాగిస్తే కనుక ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరూ జగన్మోహన్ రెడ్డి విషయంలో 1కి 10 సార్లు ఆలోచించాలి. ఎందుకంటేనంటే ఈ రోజున చంపిన శవాలను, డెడ్ బాడీలు ఇంటి దగ్గర పాడేసిన, పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనాలు చేయించిన, శిరోమండనం చేశాడు అని చెప్పి కోర్టు చేత శిక్షింపబడిన వ్యక్తుల్ని ఆయన ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేయాలనుకున్నాడంటే ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ చంపాలని చూస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాడు. ఈ కారణంగా ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే నేరస్తుల్ని వెనకేసుకొస్తున్నాడో, ఈ తోట త్రిమూర్తులు అనే వ్యక్తిని కానీ, అనంతబాబు అనే వ్యక్తిని కానీ, జక్కంపూడి రాజా అనే వ్యక్తిని కానీ, అలాగే పెట్ల గణేష్ అనే వ్యక్తిని కానీ, ఇలాంటి వ్యక్తులు, ఎవరు అవినాష్ రెడ్డి, ఓకే మా కుటుంబంలో గొడవ అంటారేమో, ఇలాంటి నేరస్తుల్ని ఇమీడియట్గా అతను బర్తరఫ్ చేయకుండా ఎలక్షన్కి వస్తే, 2024 ఎలక్షన్కి వస్తే ఈ నేరస్తులతో కూడిన ఈ వైసీపీ అనే మాఫియా పార్టీని తరిమి కొట్టడానికి ఆంధ్ర ప్రజలు అందరూ సిద్ధంగా ఉన్నారనేది జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డికే కాదు, చరిత్రలో మళ్ళీ ఎప్పుడైనా సరే ఇలాంటి ముఖ్యమంత్రి, నేరస్తులు సపోర్ట్ చేసే ముఖ్యమంత్రి, నేరస్తులు వెనకేసుకొచ్చే ముఖ్యమంత్రి వస్తే ఆంధ్ర ప్రజలు ఇలాగే వాళ్ళకి గుణపాఠం చెప్తారు, బుద్ధి చెప్తారు అనేది 2024 ఎలక్షన్లో నిరూపించబడుతుంది. ప్రజలందరూ చైతన్యవంతులయ్యారు. మేము నేరాలు చేస్తాం, మేము దొంగతనాలు చేస్తాం, మేము 100 కోట్లు దొంగతనం చేసి 100 రూపాయలు పంచిపెడతామంటే ఆ దొంగ సొమ్ము కాసుపడే పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరని మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ, ఇమీడియట్గా కనుక ఈ నేరస్తుల మీద అతను చర్యలు తీసుకోకపోతే మా పోరాటం ఇంకా ఉధృతం అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే వరకు కూడా మా పోరాటం ఆగదని మీ అందరికీ తెలియజేస్తూ, ఇచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ప్రశ్నలు ఉంటే శిక్షలు పడుతున్నాయి, కోర్టులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నాయి ఒక్కోసారి అని చెప్పడానికి కాస్త బాధపడినా కూడా అది పచ్చి నిజం అండి. ఎందుకంటే ఇక్కడ నేరస్తుడని రుజువైన వ్యక్తికి 18 నెలలు శిక్ష పడింది. నేరం ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో కోడికత్తి శ్రీను అనే కుర్రోడికి 5 సంవత్సరాల రిమాండ్ ఖైదీగా జైల్లో ఉండొచ్చు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో నేరం చేయలేని వ్యక్తి ఎవరైతే సత్యంబాబు 8 సంవత్సరాలు అకారణంగా జైల్లో ఉండొచ్చు. అంటే ఇక్కడ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాడో, పేదోడైతే ఆడు తప్పు చేయకపోయినా ఆడికి పెద్ద శిక్ష ఉంది, పెద్దోడైతే ఆడు తప్పు చేసిన, ఈవెన్ మీరు చూడొచ్చు అవినాష్ రెడ్డి అతను గొడ్డలతో నరికి చంపాడని సిబిఐ కన్ఫర్మ్ చేసింది. చాలామంది అనుకోవచ్చండి అతను ఆయా నేరాలు చాలామంది మీద ఆరోపిస్తారు, ఆరోపించిన ప్రతి ఒక్కరు నేరస్తుడు కాదు అనుకుంటాం. ఇప్పుడు ఒకటి నేను మీ మీద మర్డర్ కేసు పెట్టాను, పోలీసులు అంటే వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి మీరు నిర్దోషి అని చెప్తే అది వేరే విషయం. కానీ సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థ కొన్ని సంవత్సరాల పాటు ఎంక్వైరీ చేసి అన్ని సాక్ష్యాల ఆధారాలు సేకరించి ఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడని చెప్పిన తర్వాత అతను అరెస్ట్ అయ్యడం కూడా లేదు తెలియని పరిస్థితిలో ఒక్కరోజు ఇలా అరెస్ట్ అయ్యాడు అన్నారు, యాంటిసిపేటరీ బెయిల్ అన్నారు.
ఇక్కడ నేరం చేయనోడేమో సంవత్సరాలు సంవత్సరాలు మగ్గిపోతున్నారు పేదోళ్ళు. ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నేరం చేసినోడు యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. నేను చంపేసి శవాన్ని ఇంటి ముందు తీసివేసానన్న అనంతబాబు గారు ఈ రోజున బయట హ్యాపీగా ఆయన ఏదైతే ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నాడు. కేవలం 3 నెలలు ఉన్నాడు చంపిన వ్యక్తి. చిన్న గాయం జగన్మోహన్ రెడ్డికి, ఆ గాయం అయిందో లేదో కూడా తెలియదు. అలాంటి వ్యక్తి ఆ నెపం మోపబడిన ఆ జనుపల్లి శ్రీను 5 సంవత్సరాల పాటు బెయిల్ రాకుండా ఉన్నాడండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నిజంగా కోర్టులు ఆ పేదవాళ్ళ పక్షాలు ఉన్నాయని అనుకుంటున్నాం, కానీ కోర్టులను కూడా ప్రభావితం చేయగలిగిన శక్తివంతులు వైసీపీ పార్టీలో ఉన్నారని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను, చాలా చింతిస్తున్నాను.
అంటే దాదాపు 28 సంవత్సరాల పాటు కథ తోట త్రిమూర్తుల శిరోమండనం కథ సాగడం వెనకాల దళితుల్లో ఐక్యత లేకే అంటారా?
దళితుల్లో ఐక్యత అనేది దీనికి వర్తించకపోవచ్చు అండి. ఎందుకంటే ఇది కోర్టుకు వెళ్ళిపోయిన విషయం. ఒకవేళ అది కేసే నమోదు కాకుండా ఉంటే, అది అసలు పోలీస్ స్టేషన్ దాకానే వెళ్ళకుండా ఉంటే ఆ కేసు నమోదు చేయించలేకపోవడం దళిత సంఘాలుగా మా ఫెయిల్యూర్గా మేము ఒప్పుకుంటాం. కానీ అది కేసు నమోదైంది, కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుని చట్టంలో ఉన్న లొసుగులను ఉపయోగించుకున్నారు సార్. ఎందుకంటే చాలా ఎస్సీల విషయంలో ఏం జరుగుతుందంటే అండి, ఎవడన్నా ఒక ఎస్సీ మీద దాడి జరుగుతుంది, ఆడు పోయి ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఇస్తాడు, ఆడు ఎస్సీ కాదు వాడు క్రిస్టియన్ మతం తీసుకున్నాడు అనేది క్రియేట్ చేస్తారు. కొంతమంది మతం తీసుకున్న వాళ్ళు ఓకే, అది వాస్తవమే. కానీ తీసుకోకపోయినా సరే ఈ రామచంద్రపురం శిరోముండం కేసు ఇన్ని సంవత్సరాలు సాగడానికి అదే కారణం. వాళ్ళు ఎస్సీలు కాదు, వాళ్ళు క్రైస్తవులు అనేది క్రియేట్ చేశారు. అన్ని కులాల్లో ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ వాళ్ళు క్రైస్తవ మతంలో మారినా వాళ్ళ కులం మారదు. కానీ ఎస్సీ ఎవడన్నా మతం మారిన వెంటనే కులం మారాలనే ఈ దౌర్భాగ్యమైన చట్టం ఏదైతే ఉందో దానివల్ల చాలా మందికి అన్యాయం జరుగుతుందండి. దీన్ని కాలయాపన చేసుకొచ్చారండి. తోట త్రిమూర్తులు అనే వ్యక్తి తన అధికార బలంతో, తన ధన బలంతో ఈ కేసుని ఇంతకాలం నీరు గార్చుకుంటూ వచ్చాడు. కానీ మొత్తానికి చట్టానికైతే ఎవడో కూడా చట్టాన్ని తప్పించుకోలేడు. ఈవేళ తోట త్రిమూర్తులు దొరికేశాడు, రేపో ఎల్లుండో 10 రోజులు లేట్ అవ్వచ్చేమో, కానీ జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా చట్టం ముందు అతను నిలబడతాడు, అతను జైలుకి వెళ్తాడనే ఆ విషయం మాత్రం మాకు ఈ రోజున మాకు నమ్మకం కలిగిందండి చట్టం మీద.
అయితే గత 5 సంవత్సరాల క్రితం బొజ్జా తారకం గారు ఈ కేసు ఎక్కడున్నదో అనేది వెలికి తీసే వరకు కూడా శిరోమండనం కేసు ఏ కోర్టులో ఉన్నది, ఎక్కడ ఉన్నదనే విషయం ఎవరికీ తెలియని విషయం. బొజ్జా తారకం గారు మాత్రం దీన్ని పైకి తీసుకొచ్చారు. ఈ కేసు విషయాన్ని ఏమనుకోవాలి మనం? అది ఎక్కడున్నదో తెలియని పరిస్థితి.
అన్ని పార్టీలకి దళితుల ఓట్లు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కానీ దళితుల మీద ఏదైనా అన్యాయం జరిగినప్పుడు అవతల వ్యక్తి ఎవరు, అవతల వ్యక్తి బలం ఏంటి, అవతల వ్యక్తి కులం ఏంటి అని చూసి దళితుల పక్షాన రియాక్ట్ అయ్యే పరిస్థితి మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉందండి. ఈ కేసు బొజ్జా తారకం గారి దయ వల్ల, అలాంటి ఒక మేధావి, ఒక పెద్ద లాయర్ అయినా దీన్ని టేకప్ చేశాడు కాబట్టి కనీసం ఈ కేసు ఎంతవరకు అని వచ్చిందండి. అయితే దీని అంతటికీ కారణం బొజ్జా తారకం గారు కారణం, దళిత సంఘాలు కారణం, ఇది న్యాయం ఇక్కడ దాకా రావడానికి. కానీ అన్నిటికీ మించి ఆ బాధితులు ఇద్దరు వాళ్ళ నిలబడిన విధానానికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు మొత్తం వాళ్ళ తెగువకి, వాళ్ళ ధైర్యానికి, వాళ్ళ పౌరుషానికి మేము శాల్యూట్ చేస్తున్నాం సార్.
రాజేష్ గారు గతంలో మా పత్రికా విలేకరులు కూడా చాలా వార్తలు రాశారు.
చనిపోయారు బిఎస్ఎన్ రాజు గారు. ఆయన కూడా చాలా ఫైట్ చేశారు ఈ విషయం.
సార్.
ఆయన కూడా ఇందులో పాల్గొన్నారు. ఆయన చాలా చాలా ఫైట్ చేస్తేనే బయటకు వస్తే అంత జరిగింది.
నిజం సార్, ఇందులో ఓన్లీ దళితులని చెప్పలేం కానీ సార్, అగ్రకులాల్లో ఉన్న వ్యక్తులు, అగ్రకులాల్లో ఉన్న ఆదర్శవంతులు చాలామంది బాధితుల వెనక నిలబడడం అనేది, ఆ బాధితులు ఈ రోజున ఈ న్యాయం పొందడానికి ఎంతో కొంత అవకాశం వచ్చింది. అయినా ఇప్పుడు ఈ రోజున తోట త్రిమూర్తులు గారు హైకోర్టుకి వెళ్ళారండి. తోట త్రిమూర్తులు గారు కాదండి వెళ్ళాల్సింది హైకోర్టుకి, బాధితులు వెళ్ళాలి. మాకు జరిగిన కష్టం ఏంటి, మాకు జరిగిన న్యాయం ఏంటి, అసలు ఇంత అవమానపడితే ఇంత పెద్ద కేసుని ఇంతకాలం, ఇప్పుడు ఈ ఇంతకాలంలో తోట త్రిమూర్తులు గారు ఏ రోజన్నా వాళ్ళకు 1 కోటి రూపాయలు 10 కోట్లు ఇస్తానని ప్రలోభ పెట్టుంటారా అండి? ఖచ్చితంగా పెట్టుంటారు. లేదా మిమ్మల్ని కూడా చంపుతామని ప్రలోభ పెట్టుంటారా, భయపెట్టుంటారా అండి? ఖచ్చితంగా పెట్టుంటారు. ఈరోజు వార్తాపత్రికల్లో చూశాను, ఎక్కడో వాళ్ళ సోదరుడిని ఎవరో చంపితే ఆ చంపిన దాంట్లో ఉన్న 11 మంది చచ్చిపోయారని రాసింది. అలాగే వాళ్ళ వర్గానికి చెందిన తండ్రి కొడుకుల్ని ఎవరో చంపితే ఆ చంపిన వ్యక్తులందరూ చచ్చిపోయారని రాసింది. అంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తి తోట త్రిమూర్తులు గారు అనేది అర్థం చేసుకోవాలి. అలాంటి తోట త్రిమూర్తులు గారిని కూడా ఎదిరించి 28 సంవత్సరాల పాటు వాళ్ళిద్దరు వాళ్ళు పోరాటం చేశారంటే అది ఆషామాషి పోరాటం కాదండి. అయినా ఇక్కడ ఒకవేళ అది గతంలో జరిగింది కాబట్టి కనీసం కేసు అయింది. అదే వైసీపీ ప్రభుత్వంలో కనుక జరుగుంటే కనీసం కేసు కాదు కదా, ఎఫ్ఐఆర్ కాదు కదా, అరెస్ట్ కూడా అవ్వకపోదు. ఎందుకు చెప్తున్నానంటే అండి, ఆ డాక్టర్ సుధాకర్ గారు చచ్చిపోయారనే విషయం అందరికీ తెలుసు, కానీ ఎవరి మీద ఉందండి కేసు? ఈ డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన విషయంలో ఒక అనంతబాబు మర్డర్ చేయలేడు. అనంతబాబుతో ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరు వచ్చారండి బయటికి? శిరోమణంలో జరిగింది పోలీస్ స్టేషన్లో అని తెలుసు, సీతానగరంలో. దానికి ఎవరెవరు ఫోన్ చేసి బెదిరింపు చేశారు అనేది అందరికీ తెలుసు, కానీ ఒక్కరి మీద కూడా కేసు కూడా లేదు. ఇంకా గతంలో జరిగింది కాబట్టి ఇది కేసు అయింది, అప్పుడు అతను జైలుకు పోయాడు. ఈ కేసు ఇప్పటిదాకా వచ్చింది, కనీసం ఈ న్యాయం జరిగే అవకాశం వచ్చింది. ఇదే విషయం కనుక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో కనుక జరుగుంటే ఆ దళితులు కటింగ్ చేయించుకున్న డబ్బులు లేవని గొప్ప మనసుతో ఈ తోట త్రిమూర్తులు గారు వాళ్ళు కటింగ్ చేయించారండి అని చెప్పి ప్రచారం పేటీఎం టీంతో ప్రచారం చేయించే పరిస్థితి ఉండండి ఇప్పుడైతే. అది అప్పుడు కాబట్టి కనీసం శిరోముండం కేసుగానే ఉంది, కానీ ఇప్పుడైతే అది కూడా ఉండదండి.
అంతే కదండి. మొన్న మన ఎమ్మెల్సీ గారు ఆ ఇష్యూలో కూడా, నేను డోర్ డెలివరీ చేసిన విషయంలో కూడా.